Ambajipeta మండలం Irusamanda Saint Joseph English medium high స్కూల్లో బైరాజు ఫౌండేషన్ ఆధ్వర్యంలో జనరల్ సైన్స్ సెంటర్ వారు మొబైల్ సైన్స్ ఎగ్జిబిషన్ బస్సు ద్వారా జీనీ హెల్త్ కనెక్ట్ అంశంతో భాగంగా డిఎన్ఏ స్ట్రక్చర్, జీని థెరపీ గురించి విద్యార్థులకు జ్ఞానంను అభ్యసించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు విద్యార్థుల వైజ్ఞానికమైన ఆలోచనలు, విధి విధానాలను విద్యార్థులకు వివరించి సమాజ శ్రేయస్సు కొరకు ఒక కొత్త నూతన ఒరవడి కొరకు ఆవిష్కరించే వారి ఆలోచనల కొరకు విద్యార్థిని విద్యార్థులతో మంచి నైపుణ్యం పెంపొందించేందుకు తోడ్పడిన బైరాజు ఫౌండేషన్ వారికి ఈ కార్యక్రమాన్ని నిర్వహించిన కోఆర్డినేటర్ పొంతు రామకృష్ణ, విఎస్సి ముతబత్తుల విజయతేజ వారికి కృతజ్ఞతలు తెలియజేస్తున్న పాఠశాల ప్రధాన ఉపాధ్యాయురాలు sister Sunimolu, correspondent sister Reni, vice principal sister Hansi Abraham, school యాజమాన్య తరఫున సైన్స్ ఉపాధ్యాయులు పేట అరుణ ప్రకాష్, ఇసుకపట్ల రాజశేఖర్, పిటి శాంతిరాజు, ఏ భీమశంకరరావు, నాగపతుల సత్యానందరావు ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు.
నా పేరు నరేంద్ర అండి. నేను రీజనల్ సైన్స్ సెంటర్ తిరుపతి నందు ఏంటంటే గైడ్గా వర్క్ చేస్తున్నాను. మెయిన్గా ఈ ప్రోగ్రామ్ ఏంటంటే మనకి జీన్ హెల్త్ కనెక్ట్ అనే ప్రోగ్రామ్ సార్. మెయిన్గా మనకి ఈ బస్సు ఎక్కడ ఏంటంటే మొబైల్ సైన్స్ ఎగ్జిబిషన్ ఏంటంటే రీజనల్ సైన్స్ సెంటర్ నుంచి వచ్చింది. అదేవిధంగా ఏంటంటే సిసిఎంబి అంటే Central Cellular and Molecular Biology వాళ్ళ తరపు నుంచి ఇద్దరు కొలాబ్ జరిగి మనకి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది సార్. మనకి మెయిన్ ముఖ్యంగా మనకి ఈ బస్సులో మెయిన్ ఏంటంటే జీన్స్ ద్వారా ఏం జరుగుతాయి, మనకి దాని ద్వారా ఏమన్నా అడ్వాంటేజెస్ ఉన్నాయా, డిసడ్వాంటేజెస్ ఉన్నాయా అనేది మనకి ఇది ఒక పిల్లలకి అనేది మనకి ప్రతి ఒక్క స్కూల్స్ కి వెళ్ళడం జరిగింది. వాళ్ళకి ఏంటంటే జీన్స్ పట్ల ఒక అవగాహన కోసం అనేది మనకి ఈ ప్రోగ్రామ్ కండక్ట్ చేయడం జరిగింది సార్. మనకి మెయిన్ గా ఇందులో చూసుకున్నట్టయితే మనకి జీన్స్ మేక్ డైవర్సిటీ అంటే మనకి ఒక అందరికి ఫీచర్స్ వైజ్ గా అందరికి ఒకే లక్షణాలు ఉంటాయి. బట్ ఏంటంటే మనకి కొన్ని కొన్ని మార్పులు మాత్రమే ఉంటాయి సార్. అవి ఎలాగ వస్తాయంటే మనకి జీన్స్ ద్వారా వాళ్ళ పేరెంట్స్ ఉన్న జెనెటిక్ ఇన్ఫర్మేషన్ అనేది ఒక జనరేషన్ నుంచి ఇంకో జనరేషన్ కి ఒక లక్షణాలు అనేది రావడం జరుగుతుంది. ఇలా ఏంటంటే ఒక కంటిన్యూ ప్రాసెస్ గా జీన్స్ సంబంధించింది ఒక మొత్తం మనకి ఒక 20 ఎగ్జిబిట్స్ ఉండడం జరిగింది సార్ ఇందులో మనకి మెయిన్ గా.
Disease detection. It means Y chromosome of our body and X chromosome of our body. We can observe here X chromosome. You can observe mother cells are parented for baby girl, and here Y chromosomes we can observe the baby boy. So it provides father and mother cells, and here we can observe that DNA contains of deoxyribonucleic acid. It contains of 4 types of cells.
As we learned before that it tells you how to protect the disease. This is how to genetic screening for a better life. This tells. And while most children born in healthy, but some people have disorders like BP, sugar, etc. When they went to hospitals, they will check their they'll go to hospital. They will Tell about genetic screening, and this tells how baby is growing. You can see here how baby is growing, and when they have any disorder, it doesn't represent. This is the disadvantage of this, and this advantage is how baby is growing. It tells after the birth of the baby, we can predict the disorder. And when we went to consult the doctor, he reminds to go to the centers of India. India has the 8 centers, and one of is Hyderabad.
That how baby is born inside. But here we can see if baby have any disease, we can control the centers. That's Kolkata, New Delhi, Hyderabad, Bombay, Bangalore, etc. Government of India provided has 8 institutions of technology. This we can.